నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 700వ వినిపించే కథ VK 700, శ్రీ శరత్ చంద్ర గారి కథ అబ్బాజాన్. ఈ కథ నమస్తే తెలంగాణ, ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ 2022లో 2000 రూపాయల బహుమతి గెలుచుకున్న కథ. రచయిత శ్రీ శరత్ చంద్ర గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు సంకల్పం 223వ వినిపించే కథగా, ఇద్దరు అమ్మలు 290గా, క్వీన్ 308గా, అమ్మలేని లోగిలి 400వ కథగా, రేపటి సూర్యుడు 445గా, ముసురు 630వ వినిపించే కథగా వినిపించాను కదా. మానవ సంబంధాలను మరింత బలోపేతం చేయాలన్న ఆకాంక్షతో సాహితీ సేద్యం సాగిస్తున్నారు శ్రీ శరత్ చంద్ర. వీరి స్వస్థలం నెల్లూరు జిల్లా కావలి. ప్రస్తుతం హైదరాబాద్ నివాసం. సమకాలీన సమాజానికి అద్దం పట్టేలా రచనలు చేయడాన్ని ఇష్టపడతారు. ఇప్పటి వరకు 300కు పైగా కథలు, 20 నవలలు రాశారు. ఇందులో 60కి పైగా కథలు బహుమతులు పొందాయి. సమాహారం, కమ్లీ పేర్లతో కథా సంకలనాలను వెలువరించారు. సాహితీ సేవలో భాగంగా తానా సాహితీ వేదికలోనూ ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ పాల్గొన్నారు. వసుమతి మాధవ సాహితీ పురస్కారం అందుకున్నారు. అనేక సన్మానాలు పొందారు. ప్రస్తుతం ఉషా పక్షపత్రిక సంపాదకుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈనాటి వారి కథ అబ్బాజాన్ ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. రహీం భయ్యాన్ని పోలీసులు ఎందుకు తీసుకెళ్లారు అబ్బాజాన్? అడిగాడు సులేమాన్. ఏం చెప్పాలో అర్థం కాలేదు తండ్రి రహంతుల్లాకి. మీ అన్న ఏదో వార్త తప్పుగా రాసట్ట చెప్పాడు రహంతుల్లా. అప్పటికి తోచింది.
అన్నదమ్ములిద్దరికీ 10 ఏళ్లు ఎడమ ఉంది. ఆయేషా పోయాక చాన్నాళ్లు రహంతుల్లా నిఖా చేసుకోలేదు. మేనమామ ఖాసీం గుండెలపై నుంచి ఒక బిడ్డ భారం దిగినా మంచిదే కదా అని కూతురు రజియాను ఇచ్చి చేశాడు. రహంతుల్లా దర్జీగా చేస్తుంటాడు. తాను షాపుకెళ్తే రహీం మాత్రం బడి ఎగ్గొట్టి సావాసగాళ్లతో తిరుగుతూ కాలక్షేపం చేస్తుండేవాడు. రజియా ఎప్పుడూ రహీంని సవతి తల్లిలా చూడలేదు. తన తల్లి ఆయేషా స్థానాన్ని రజియా ఆక్రమించిందన్న కోపం ఎందుకో ఉండేది రహీంకి. తనకు బిడ్డ పుడితే రహీంపై ప్రేమ తగ్గిపోతుందని బిడ్డను కనేందుకు ముందు ఇష్టపడలేదు రజియా. తల్లి రెహానా నచ్చచెప్పడంతో అంగీకరించింది. అప్పుడు కడుపున పడ్డాడు సులేమాన్. కారణం తెలియదు కానీ సులేమాన్ అంటే చాలా ప్రేమగా ఉండేవాడు రహీం. అన్న అంటే కూడా సులేమాన్కి చాలా ఇష్టం. తన కొడుకుతో రహీం మాలిమి చూసి సంబురపడేది రజియా. భర్త రహంతుల్లాకు చెప్పకుండా డబ్బులు కూడా ఇస్తూ ఉండేది. అతనికి ఇష్టమని మటన్ షాపులో ఖాతా కూడా పెట్టింది. అప్పులు చేసి మటన్ తెచ్చుడెందుకు, చికెన్ తెస్తే సరిపోయేది కదా అనేవాడు రహంతుల్లా. ఎదిగొచ్చే బిడ్డ కదా, చికెన్లో ఏం సత్తు ఉంటుంది, పోనివ్వండి అనేది రజియా. వాణ్ణి నువ్వు ఎలా పెంచుతున్నావో తెలుసా, పొట్టేల్లా సాదుతున్నావు అనేవాడు రహంతుల్లా. ఎందుకట్లా దిష్టి పెడతారు పిల్లాడికి అనేది రజియా మురిపంగా. అంతటితో ఆగకుండా దిష్టి కూడా తీసేది. అమ్మీజాన్, నీకు నాకంటే రహీం భయ్యా అంటేనే ఇష్టం కదూ అనేవాడు సులేమాన్. వాడు నీ భయ్యారా అనేది రజియా. నాకు రహీం భయ్యా అంటే ఇష్టమేలే నవ్వుతూ అనేవాడు సులేమాన్. వ్యాయామశాలకు రెగ్యులర్గా వెళ్ళేవాడు రహీం. పిల్లాడికి కండపుష్టి పెరగాలని రోజుకు అరడజను కోడిగుడ్లు కూడా ఉడకేసి పెట్టేది. రహీం పహిల్వాన్లా తయారయ్యాడు. రోజు నమాజు కూడా వెళ్ళేవాడు. అక్కడ మదర్సాలలో చెప్పేదానికన్నా ఇంకా లోతుగా ఆలోచించటం మొదలుపెట్టాడు. సడన్గా ఒకరోజు, ఎందుకు అబ్బాజాన్ మన పట్ల అనుక్షణం వివక్ష ప్రదర్శిస్తోంది ప్రభుత్వం అడిగాడు రహీం. ఏమైంది బేటా అడిగాడు రహంతుల్లా. మన పూర్వీకులు ఇక్కడ వాళ్లేనని రుజువు చేసుకోవాలట, ఇదెక్కడ ఘోరం? మత ప్రాతిపదిక పైన మన దేశం నుంచి పాకిస్తాన్ విడిపోయి ఇస్లాం దేశంగా ప్రకటితమైంది. మనం ఇక్కడే నిలిచిపోయాం. మనకిక్కడ మన రాజ్యాంగం అన్ని హక్కులు ఇచ్చింది బేటా, భయం ఎందుకు? రాజ్యాంగం అన్ని హక్కులు ఇస్తే మనల్ని ఎందుకు ఇంత చిన్నచూపు చూస్తున్నారు? ఒక నిమిషం కొడుకు కళ్ళల్లోకి చూస్తూ, ఎవరు చూస్తున్నారా నిన్ను? చదువుకోవద్దని చెప్పారా? రైళ్లు ఎక్కనీయడం లేదా? బస్సులోంచి దించేశారా? రోడ్లపైన పోనివ్వడం లేదా అడిగాడు రహంతుల్లా. ఒక నిమిషం అబ్బాజాన్ అలాగే చూస్తూ, అలా కూడా చేస్తారా అడిగాడు రహీం.
అలా ఇక్కడే పుట్టి ఇక్కడే బతికే దళితుల్ని చూశారు. వాళ్ళని చెరువుల్లో నీళ్లు తాగకుండా, బస్సుల్లో ఎక్కనీయకుండా ఊరికి దూరంగా ఇళ్లు కట్టించి అవమానించారు. వాళ్ళ సమాన హక్కుల కోసం అంబేద్కర్ చేసిన పోరాటం వల్లనే కదా రిజర్వేషన్లు వచ్చాయి. అన్టచబుల్స్ పేరుతో ఒక సంచిలో వేసినట్టు వాళ్ళని ఒక షెడ్యూల్లో పెట్టారు. వాళ్ళకంటే మన పరిస్థితి బెటరే కదా అన్నాడు రహంతుల్లా. నీకు పేపర్ నాలెడ్జ్ బాగానే ఉంది అబ్బాజాన్. ఆ పేపర్లోనే రాస్తున్నారు చూడు, మనం మన జాతీయత రుజువు చేసుకోకపోతే దేశం నుంచి వెళ్ళగొడతారట. రకరకాల చట్టాలు తేవడానికి ప్రభుత్వాలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి చెప్పాడు రహీం. మన దేశంలో ఎవ్వరూ అలా చేయలేరు. అబ్బాజాన్ వైపు అదోలా చూశాడు రహీం. అప్పుడే అక్కడికి రహంతుల్లా చిన్నప్పటి స్నేహితులు జియావుద్దీన్ వచ్చి అస్సలాలేకం అని చెప్పాడు. వాలేకం అస్సలాలేకం చెప్పాడు రహంతుల్లా. తండ్రి కొడుకుల మాటలు విన్నాడు జియావుద్దీన్. అతను ఓ పత్రికలో కెమెరామన్గా పనిచేస్తున్నాడు. బేటా, నీ మనసులో ఉన్న ఆలోచనలతో, నువ్వు పెద్దవిగా భావిస్తున్న సమస్యలతో ఒక ఆర్టికల్ రాసి మన పేపర్కివ్వు చెప్పాడు జియావుద్దీన్. కాసేపు పిచ్చాపాటీ తర్వాత రహీం భుజం తడుతూ ఖుదాఫీస్ అని చెప్పి వెళ్ళాడు. రెగ్యులర్గా తాను చదివే పత్రికలో జనవాక్యం అవామీ ఖత్ కింద ఉన్న కాలంలో ఉత్తరం రాశాడు రహీం. అందులో తన ఫోన్ నంబర్ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత ఆ పత్రికలో పనిచేసే సబ్ ఎడిటర్ ఫరూక్ రహీంకి ఫోన్ చేసి, ప్రభుత్వం తేవాలి అనుకుంటున్న చట్టాల మీద 10 మంది అభిప్రాయాల్ని నువ్వుండే జాగాలో జమ చేసి పంపు భాయ్ అని చెప్పాడు. ఆ తరువాత ఆ పత్రికలో స్ట్రింగర్గా మారాడు రహీం. అప్పుడప్పుడు పత్రిక క్యాంపులంటూ ఇతర ప్రాంతాలకు కూడా వెళ్ళేవాడు. నెలకి 15 రోజులు బయటే ఉండేవాడు రహీం. ఒకవేళ హైదరాబాదులో ఉన్నా ఒక్కోసారి రాత్రి 12 తర్వాత ఇంటికి వచ్చేవాడు. రహీంను గమనిస్తున్నా పెద్దగా ప్రశ్నించేవాడు కాదు రహంతుల్లా. మరొక రోజు మనం పాకిస్తాన్కి వెళ్ళిపోదాం అబ్బాజాన్ అన్నాడు రహీం. ఎందుకు బేటా అడిగాడు రహంతుల్లా. ఇక్కడే ఉంటే ఏమైపోతానో అర్థం కావడం లేదు అబ్బాజాన్ అన్నాడు రెస్ట్లెస్గా. ఏమవుతావు బిడ్డా, ఇక్కడ ఉంటే పరాయి దేశంలో ఉన్నట్టుంది అబ్బాజాన్ అన్నాడు. అలా ఎందుకు అనిపిస్తుంది బేటా? ఇది మన జన్మస్థలం. నిజాం ప్రభువు ముసల్మానైనా వాళ్లతో మీ ముత్తాత పోరాటం చేశాడు. రజాకార్లకు వ్యతిరేకంగా నడిచిన ఉద్యమంలో ఆయనది ఫస్ట్ ప్లేసే. నిజాం నవాబు మీ ముత్తాతను చంపేశాక మా అబ్బాజాన్ నన్ను తీసుకుని నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చేశాడు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. హైదరాబాద్ భారత్లో విలీనమైంది. అప్పుడు మా అబ్బాజాన్ ఒకటే చెప్పాడు, భూగోళమంతా అల్లాదే, ఏదో ఒక ప్రాంతం మంది అని అనుకోకూడదు. ఇప్పుడు మనం ఉండే మన ప్రాంతమే మన మాతృభూమి. దాని రుణం తీర్చుకోవడానికి మనం బతకాలి, అవసరమైతే ప్రాణం ఇవ్వాలి అన్నాడు. నేను కూడా నీకు అదే చెబుతున్నా అని చెప్పాడు.
మనకొక దేశం ఏర్పడింది కదా, మరి ఎందుకు ఇక్కడ ఉండాలా అబ్బాజాన్ అన్నాడు రహీం. భారతదేశంలో ఉండే ముస్లింలందరూ పాకిస్తాన్కి వెళ్ళిపోతే అక్కడ తాగేందుకు మంచినీళ్లు కూడా సరిపోవు. రొట్టె సంగతి తర్వాత. అయినా మనిషి ఎక్కడికి వెళ్ళినా రొట్టెలు తినే బతకాలి. ఇక్కడ మనకేం తక్కువ? నా దగ్గరకొచ్చి బట్టలు కుట్టించుకునే వాళ్ళలో అన్ని మతాల వాళ్ళు ఉంటారు. ఎవరిచ్చినా అదే రూపాయి ఇవ్వాలి. ఎవరమైనా కష్టం చేసుకునే బతకాలి కదా బేటా చెప్పాడు. రహీం చెవికి తండ్రి మాటలు పూర్తిగా తలకెక్కలేదు. ఇంకో రోజు, కాశ్మీర్ పాక్ భూభాగమే కదా అబ్బాజాన్ అన్నాడు రహీం. అలా ఎందుకు అనుకుంటావు బేటా? అది గొప్ప పర్యాటక ప్రాంతంగా ఉంది. దాన్ని కాపాడుకోవటం మన బాధ్యత. అక్కడి నుంచి వచ్చే ఆదాయం దేశంలోని అన్ని ప్రాంతాల వారికి చెందుతుంది కదా చెప్పాడు రహంతుల్లా. ఇప్పుడు ప్రభుత్వం అక్కడున్న మన ముస్లింలను అణిచిపెట్టడానికి కోట్లాది రూపాయలు వెచ్చిస్తోంది తెలుసా? పాక్ వదిలేస్తే నష్టం ఏముంది అన్నాడు రహీం. రహంతుల్లా కాసేపు మాట్లాడలేదు. రహీంని రెక్కపుచ్చుకుని బయటకు తీసుకొచ్చి, ఆ ఖాళీ జాగా మనకేం ఉపయోగపడటం లేదు కదా, పక్కింటి సిరాజ్ మామకి ఇచ్చేద్దామా అడిగాడు. ఎందుకిస్తాం, అది మన తాతల కాలం నుంచి మన అధీనంలోనే ఉంది కదా అన్నాడు. ఇది కూడా అంతే. కాశ్మీర్ మన దేశంలో అంతర్భాగం. అక్కడి పరిస్థితుల్ని చక్కదిద్దడానికి దేశంలో ప్రజలందరి డబ్బుల్ని ప్రభుత్వం అక్కడ వెచ్చిస్తోంది. మన దేశాన్ని అస్థిరపరచడానికి పాకిస్తాన్ ప్రభుత్వం కుట్రలు చేస్తోంది చెప్పాడు రహంతుల్లా. రజియా తండ్రి కొడుకుల సంభాషణను గమనిస్తూ, రహీం, ఆ మధ్య గూగుల్ చాట్లో బాంబు పేలినప్పుడు మన బంధువు అఫ్సర్ మామ కొడుకు కళ్ళు పోగొట్టుకున్నాడు తెలుసా అడిగింది. అది పవిత్ర యుద్ధం అమ్మీజాన్ అన్నాడు రహీం. ఏది పవిత్ర యుద్ధం బేటా? అభం శుభం తెలియని పసివాళ్లని బలి తీసుకోవటం పవిత్ర యుద్ధమా? బింబినీ పార్కులో లేజర్ షోకి వెడదామని ఆ రోజు నీ భయ్యా సులేమాన్ అల్లరి చేశాడు. ఎలాగో ఆ ప్రమాదం తప్పింది. వెళ్ళుంటే నీ భయ్యా కూడా తుకుడాలు తుకుడాలయ్యుండేవాడు. నీకు ఎంతో ఇష్టమైన నీ తమ్ముడు నీకు ఉండేవాడు కాదు కదా అన్నది. నీకు అబ్బాజాన మాటలు తప్ప నా మాటలేమీ చెవికి ఎక్కువ అమ్మీ అన్నాడు రహీం నిర్లక్ష్యంగా. చెవికి ఏమీ ఎక్కనక్కర్లేదురా. నీ మామ సిద్దికీ కూతురు జమీలాకి నువ్వంటే ఇష్టం. నిఖా చేసుకుని నీకు నచ్చిన దేశానికి వెళ్ళి బతికాయి. మా ఊపిరి ఈ గడ్డ మీదే పోతుంది అన్నది రజియా కృత నిశ్చయంతో. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. గత రాత్రి పోలీసులు వచ్చి రహీంని తీసుకువెళ్లారు. భార్యాభర్తలిద్దరికీ కాళ్ళు చేతులు ఆడలేదు. నువ్వు పోయి రహీంని విడిపించుకు తీసుకురా అయ్యా అన్నది రజియా ఏడుస్తూ. అదే ఆలోచిస్తున్నా, నువ్వేం ఫికర్ పడకు ధైర్యం చెప్పాడు రహంతుల్లా.
షాపు దగ్గరికి వెళ్లకుండా దగ్గరి బంధువు పోలీస్ కానిస్టేబుల్ అయిన హనీఫ్ ఇంటికి వెళ్ళాడు. హనీఫ్ ఎక్కడికో ఫోన్ చేసి, మీ వాణ్ణి తీసుకెళ్ళింది మావాళ్లు కాదు బావా, ఎన్ఐఏ వాళ్ళు లిఫ్ట్ చేశారు చెప్పాడు హనీఫ్. దిగాలుగా చూశాడు రహంతుల్లా. నువ్వేం దిగులు పడకు, మా ఎస్ఐ సురేంద్రమోహన్ ఫ్రెండ్ ఎన్ఐఏలో పనిచేస్తున్నాడు, వెళ్ళి కలుద్దాం అన్నాడు. కాసేపటి తర్వాత సురేంద్రమోహన్ దగ్గర ఉన్నారు వాళ్ళిద్దరు. ఎవిడెన్స్ లేకుండా ఎన్ఐఏ వాళ్ళు లిఫ్ట్ చేయరు భాయ్ అన్నాడు సురేంద్రమోహన్ రహంతుల్లాను చూస్తూ. వాడు ఎవరికీ ఏ హాని చేసేవాడు కాదు సాబ్ అన్నాడు రహంతుల్లా. అవును సార్, రహీం చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, వాడు తప్పు చేసే మనిషి కాదు అన్నాడు హనీఫ్. చేశాడని నేను అనడం లేదు కదా అని రహంతుల్లా వైపు తిరిగి, రేపు రండి డీటెయిల్స్ కనుక్కుంటా అని చెప్పాడు ఎస్ఐ. దిగాలుగా ఇంటికి చేరిన భర్తను చూస్తూ, ఏడి మన బేటా ఏడి అని అడిగింది రజియా. చెప్పడానికి అతను తటపటాయిస్తుంటే, అసలు మన బిడ్డను ఎందుకు తీసుకెళ్లారు మళ్ళీ అడిగింది. ఎందుకు తీసుకెళ్ళింది రేపు చెబుతారట చెప్పాడు రహంతుల్లా. అంటే మన బేటాను ఈ రాత్రంతా పోలీస్ స్టేషన్లోనే ఉంచుతారా అన్నది ఏడుస్తూ. ఎక్కడో పెట్టి విచారిస్తున్నారట చెప్పాడు. ఎక్కడున్నది కూడా తెలవదా అడిగింది. ఎవరు చెప్తారు అన్నాడు. తెల్లారి ఎన్ఐఏ ఆఫీస్కు వెళ్ళాడు రహంతుల్లా. సురేంద్రమోహన్ ముందుగానే మాట్లాడడంతో, మీ వాడి నుంచి రాబట్టాల్సిన సమాచారం ఇంకా చాలా ఉంది భాయ్, అదంతా వచ్చాక కోర్టుకు పెడతాం చెప్పాడు ఎన్ఐఏ ఆఫీసర్ సాబ్జాన్. రహంతుల్లా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సార్, మావాడు అమాయకుడు సార్ అన్నాడు. ప్రతి అబ్బాజాన్కు వాళ్ళ బేటా అమాయకుడుగానే కనపడతాడు భయ్యా అన్నాడు. ఖుదాఫిస్ అని చెప్పి బయటపడ్డాడు రహంతుల్లా. 15 రోజులు గడిచాయి. రహీం ఆచూకీ లేదు. దాంతో మీడియాకు ఎక్కాడు రహంతుల్లా. మేం లిఫ్ట్ చేయలేదు అంటూ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది ఎన్ఐఏ. హెబియస్ కార్పస్ రెట్టివేశాక కోర్టుకు పెట్టింది ఎన్ఐఏ. రజియా కుంగిపోయింది. కడుపున పుట్టకపోయినా కళ్లల్లో పెట్టుకుని చూసుకుంది తాను. రహీం భయ్యా ఎప్పుడొస్తాడా అబ్బాజాన్ అని రోజూ అడుగుతున్నాడు సులేమాన్. ఒకరోజు రాత్రి హనీఫ్ వచ్చాడు. అస్సలాం లేకం అని చెప్పి, ఏంటి హనీఫ్ భాయ్ ఈ సమయంలో వచ్చారు అడిగాడు రహంతుల్లా. గుండె దిటవు చేసుకో భయ్యా, బింబినీ పార్కు గూగుల్ చాట్లో బాంబులు పెట్టిన వాళ్ళకి మీ వాడు షెల్టర్ ఇచ్చాట. ఈ ఏరియా సీసీ కెమెరాల్లో రికార్డు ఎవిడెన్స్ దొరికింది చెప్పాడు హనీఫ్. ఉలిక్కిపడ్డాడు రహంతుల్లా.
బాంబు పేలుళ్ల ఘటనకు కొద్ది రోజుల ముందు ఇద్దరు కుర్రాళ్లను ఇంటికి తీసుకొచ్చాడు రహీం. కొద్ది రోజులు మనింట్లోనే ఉంటారు అబ్బాజాన్ చెప్పాడు వాళ్ళని పరిచయం చేస్తూ. మనకు ఉన్నదేదో మనం తింటున్నాం, వాళ్ళకి మన తిండి సరిపోతుందా అడిగాడు కొడుకుని ముందు గదిలోకి తీసుకొచ్చి. వాళ్ళ గురించి నువ్వు ఫికరపడాల్సిన పనిలేదు అబ్బాజాన్, వాళ్ళ ఖర్చులు ముందే ఇచ్చారు అని చెప్పి 10,000 రహంతుల్లా చేతిలో పెట్టాడు. అయ్యో, పైసలు తీసుకుని భోజనం పెట్టడం ఏం బాగుంటుందిరా, ఇచ్చే అన్నాడు. పర్వాలేదు ఉంచబ్బాజాన్ అంటూ బలవంతంగా డబ్బుల్ని తండ్రి చేతిలో పెట్టాడు రహీం. ఒకరోజు తెల్లవారుజామున పనుందని వాళ్ళు వెళ్ళిపోయారు అబ్బాజాన్ అని చెప్పాడు రహీం. రహీంని కోర్టుకు పెట్టారు. సమాచారం తెలిసి వెళ్లారు రహంతుల్లా దంపతులు. రహీం కళ్ళు గుంటలు పడిపోయి ఉన్నాయి. దీనంగా అబ్బాజాన్ వంక, అమ్మీ రజియా వంక చూశాడు రహీం. గుండెలు అవిసిపోయాయి వాళ్ళకి. తీవ్రవాదులకు షెల్టర్ ఇచ్చాడన్న నేరంపై రిమాండ్ విధించాడు జడ్జి. 10 రోజుల తర్వాత ఒంటరిగానే ములాఖాత్కి వెళ్ళాడు రహంతుల్లా. నేను మోసపోయాను అబ్బాజాన్ అన్నాడు రహీం తల దించుకుని. కాసేపు మౌనం నడిచింది ఇద్దరి మధ్య. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు బేటా. పోలీసులకు నువ్వు చెప్పిన సమాచారం కూడా నా దగ్గర ఉంది చెప్పాడు రహంతుల్లా. ఉలిక్కిపడ్డాడు రహీం. గోగుల్ చాట్, బింబినీ పార్కులో వాళ్ళు బాంబులు పెట్టే విషయం నీకు ముందే తెలుసు. రహీం ముఖంలో రంగులు మారాయి. బింబినీ పార్కుకు వెళ్ళి లేజర్ షో చూడాలని నీ తమ్ముడు సులేమాన్ వాళ్ళ అమ్మీజాన్ వెంట పడుతుంటే నువ్వే ఏదో చెప్పి ఆపావు. రహీం ముఖంలో నెత్తురు చుక్క లేదు. కాసేపటి తర్వాత తేరుకుని, ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద పెరుగుతున్న మనల్ని ఎవరైనా ఈ దేశపౌరులుగా చూస్తున్నారా అబ్బాజాన్? మనకన్నా మీరు చెప్పే అంటరాని వాళ్లే బెటర్. వాళ్ళకి ఇంత అవమానం జరగడం లేదు. మనం ఎక్కడికెళ్ళినా అవమానం మన వెంటే ఉంటుంది. ఎక్కడా సరైన పనులు దొరక్కపోవడంతో మన పిల్లలు సైకిల్ షాపుల్లోనూ మోటార్ మెకానికల్గానూ కాస్తో కూస్తో చదువుకున్న నీలా దర్జీగానూ బతికేస్తున్నారు. ప్రభుత్వానికి మన ఉనికి తెలియడం కోసమే ఈ జిహాదీకి ఒప్పుకున్న అబ్బాజాన్. వాళ్ళ దగ్గర అనుమానాలు తప్ప ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు కాబట్టి ఇవాళ్ళో రేపో బయటికి వస్తానబ్బాజాన్. అప్పుడు నా తొడాఖా ఏమిటో హిందుస్థాన్ ప్రభుత్వానికి చూపిస్తాను. రహీం కళ్ళలో ఆక్రోశం. ఒక నిమిషం రహీం కళ్ళలోకి చూసి, ఏది ఏమైనా నువ్వు తప్పు చేశావు రహీం, నువ్వు నా కడుపున పుట్టాల్సిన వాడివి కాదు అని చెప్పి విసురుగా బయటికి వచ్చేశాడు రహంతుల్లా. కాలం గిర్రున తిరిగింది. సులేమాన్ సివిల్స్లో మంచి ర్యాంకు సాధించాడు. అతని విజయం చూడటానికి రహంతుల్లా లోకంలో లేడు. అమ్మీజాన్ కాళ్లకు నమస్కారం చేసి, అబ్బాజాన్ కోరిక నెరవేర్చాను అమ్మీజాన్ అన్నాడు సులేమాన్. రజియా కళ్ళ నిండా నీళ్లు.
రహీం యావజ్జీవ శిక్షను ఉరిశిక్షగా మార్చింది న్యాయస్థానం. కొడుకు ఉరితీత తర్వాత రహంతుల్లా మానసికంగా కుంగిపోయి మంచాన పడ్డాడు. ఒకరోజు సులేమాన్ను దగ్గరికి పిలిచాడు. అప్పుడు 10వ తరగతి చదువుతున్నాడు సులేమాన్. ఇది మన దేశం బిడ్డ, ఎవ్వరు వెళ్ళమన్నా ఇక్కడి నుంచి వెళ్ళం. మన ఊపిరి పోవాల్సింది ఈ గడ్డ మీదే. మనకు మరో దేశం లేదు. హిందుస్థానే మన దేశం. మనమంతా భారతీయులమే. మనం సెల్యూట్ చేయాల్సింది మన దేశ పతాకం మూడు రంగుల జెండాకే. మా అబ్బాజాన్ వాళ్ళ అబ్బాజాన్ కూడా ఇక్కడి మట్టిలోనే కలిసిపోయారు. మీ అన్న దారి తప్పాడు. నువ్వలా ఎప్పటికీ కాకూడదు. చదువుకుని పైకెదిగే వాళ్ళకి ఆకాశమే హద్దు. పెద్దాయన అబ్దుల్ కలాం ఒక ముసల్మాన్, కానీ ఆయన ఎప్పుడూ ఒక ముసల్మాన్ అని గిరి గీసుకుని బతకలేదు. దేశ రక్షణ తన బాధ్యత అనుకుని సైన్యం కోసం ఎన్నో అస్త్రాలను కనుగొన్నాడు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచం ముందు భారత్ తలెత్తుకుని నిలిచేలా దేశాన్ని తీర్చిదిద్దాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దేశంలో అమలైనంత వరకు మనల్ని ఎవ్వరూ కదిలించలేరు బిడ్డా. ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోనే నువ్వు బాగా చదివి పెద్ద ఆఫీసర్ కావాలి, పెద్ద పోలీస్ ఆఫీసరు కావాలి. రహంతుల్లా తల వాలిపోయింది. ఇదంతా గుర్తొచ్చింది సులేమాన్కి. రజియాలో జ్ఞాపకాలు కదిలాయి. మీరిలా చేయాల్సింది కాదు అన్నది రజియా. అలా చేయకపోతే రేపు వీడు బయటకు వస్తే జిహాదీ పేరుతో ఇంకెంత మారణ హోమానికి కారణమవుతాడో నువ్వు ఊహించగలవా? ఆ రోజు వాడికి తెలుసు కాబట్టే బింబినీ పార్క్కి సులేమాన్ వెళ్లకుండా ఆపాడు. వాడి తమ్ముడు లాంటి ప్రాణాలే కదా అక్కడ కూడా పోయింది. అందరికీ నీలాంటి కడుపు తీపి ఉంటుంది కదా రజియా. అందుకే వాడు మాట్లాడేటప్పుడు ఫోన్లో రికార్డు చేసిన ఆడియోని పోలీసు అధికారులకు ఇచ్చాను. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. వాడసలు నా కడుపున పుట్టలేదని అనుకుంటాను అన్నాడు రహంతుల్లా. అలా అన్నాడే కాని అతని కళ్ళ నిండా నీళ్లు. అక్కడికి వెళ్ళనీకుండా చేసి నా తమ్ముడు సులేమాన్ను కాపాడుకున్నాను అని ఉర్దూలో రహీం రాసిన డైరీ కాగితం రజియా చేతిలో పెట్టాడు. టెలివిజన్ ఛానళ్లు రహంతుల్లా రికార్డు చేసిన రహీం ఆడియో టేపుల్ని పదే పదే ప్రచారం చేశాయి. అంతటితో ఆగకుండా రహీంకు బాంబే పేలుళ్లతో నేరుగా సంబంధం ఉందన్న వార్తలు కూడా ప్రసారం చేశాయి. అబ్బాజాన్ కరెక్ట్గానే చేశాడమ్మీ అన్నాడు సులేమాన్ అమ్మ కన్నీళ్లను తుడుపుతూ ఆ రోజు.
ఇది మన దేశం బిడ్డ. ఎవరు వెళ్ళమన్నా ఇక్కడి నుంచి వెళ్ళాం. మన ఊపిరి పోవాల్సింది ఈ గడ్డ మీదే. మనకు మరో దేశం లేదు. హిందుస్థానే మన దేశం. మనమంతా భారతీయులమే. మనం శాల్యూట్ చేయాల్సింది మన దేశ పతాకం మూడు రంగుల జెండాకే. 700వ వినిపించే కథ శ్రీ శరత్ చంద్ర గారి కథ అబ్బాజాన్ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం ఇలానే ఎప్పుడూ అందిస్తూనే ఉండాలి. మీ ఆదరణ వల్లే ఈ 700వ కథ వరకు నా వినిపించే కథల ప్రయాణం కొనసాగుతోంది. ఆత్మీయ శ్రోతలకు ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.